Audio Jungle.
Hello friends, అందరికీ welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఎగ్ కర్రీని ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం గ్రేవీతో కొంచెం స్పైసీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కర్రీ అన్నంలోకి కాదు, చపాతీల్లోకి, రొట్టెల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారా? వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక 4 ఎగ్స్ని తీసుకొని ఎగ్స్ మునిగే వరకు వాటర్ పోసి ఇట్లా ఉడకబెట్టుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ ఎగ్ కర్రీని అయితే 4 ఎగ్స్తో చేస్తున్నాను. మీరు ఎన్ని ఎగ్స్తో అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఎగ్స్ని బట్టి టమాటాలను కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని దాంట్లో కొంచెం కారం, పసుపు వేసుకోవాలి. దాంట్లోనే ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక చిటికెడంతా నేను వేయడం మర్చిపోయాను, మీరు మాత్రం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎగ్స్ని వేసి కొంచెం ఒక 1 మినిట్ పాటు ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల egg curry అనేది టేస్ట్ బాగుంటుంది. ఒక 1 మినిట్ ఎగ్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఎగ్స్ అన్నీ మంచిగా ఫ్రై అయినాయి కదా. మీరు కావాలనుకుంటే ఎగ్స్కి ఘాట్లు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకే ఆయిల్ పోసుకొని 2 బిర్యానీ ఆకులు, కొంచెం బిర్యానీ పువ్వు, హోల్ గరం మసాలా, దాంట్లో షాజీరా, చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసాను. దాంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. చెప్పడం మర్చిపోయాను, ఆనియన్స్తో పాటు ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 4 మీడియం సైజ్ టమాటాలని ఇట్లా మిక్సీ పట్టి ఈ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పేస్ట్ వేస్తున్నాను. ఈ టమాటో పేస్ట్ వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇట్లా కలిపిన తర్వాత ఒక 1 మినిట్ పాటు ఇట్లా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2.5 స్పూన్స్ వరకు కారం, ఒక హాఫ్ స్పూను ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఆయిల్లో మంచిగా ఉడికినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ ఎగ్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి.
eggs వేసిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి, లేకపోతే కర్రీ అనేది మాడిపోతుందన్నమాట. ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇట్లా ఒక వన్ మినిట్ ఆర్ 2 మినిట్స్ ఉంచుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నుండి 3 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, కర్రీ ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది. ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది. ఆల్రెడీ మనం ఆయిల్లోనే గరం మసాలా వేసాం కాబట్టి నేనైతే ఇక్కడ గరం మసాలా వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఇట్లా కర్రీ దగ్గర పడుతున్నప్పుడు ఇక్కడ నేనైతే ఎవరెస్ట్ చికెన్ మసాలానైతే ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. మీరు మీ దగ్గర ఏ మసాలా ఉంటే ఆ మసాలాను వాడుకోవచ్చు. కాకపోతే ఈ ఎవరెస్ట్ మసాలా అనేది చాలా బాగుంటుంది, నేను ఇదే యూజ్ చేస్తాను. మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ ఎగ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, చపాతీల్లోకి, జొన్న రొట్టెల్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.